ముద్దు ంగరలు ఇస్తాం రావయ పెళ్లి బలోనికి మూడు వేలు అక్కర్లేదు ముద్దురలేదు రావండి మామగారు విడిలోనికి నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి విడిదిలోనికి నాలుగు వేలు అక్కర్లేదు నల్ల పిల్లలు అక్కర్లేదు రావండి మామగారు విడిదిలోనికి ఐదు వేలు ఇస్తాం అల్లరి పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక ఆరు వేలు ఇస్తాం ఆకు ఒక్క ఇస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోనికి ఆకులేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఏడు వేలు ఇస్తాం ఎర్ర పిల్లలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిలోనికి ఏడు వేలు అక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఎరు వేలు ఇస్తాం ఎర్ర రావయ్య పెళ్లి కొడుక విడిలోనికి ఏడు అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి తొమ్మిది వేలు ఇస్తాం తొక్కుడు మంది ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి తొమ్మిది వేలు అక్కర్లేదు బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి పదివేలు ఇస్తాం పట్టి మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి పదివేలు అక్కర్లేదు పట్టి మంచం అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి